హాయ్ హలో గాయ్స్ అందరికీ. నేను కోటి దీపోత్సవం దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో ఇది. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎట్లా ఉందంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేవు నాకైతే, అంత బాగుంది శివుని విగ్రహం కానీ. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కళ్యాణం జరిగింది. అసలు ఎంత బాగుందంటే నాకు అంత బాగా అనిపించింది. మా పిల్లలు చూడండి ఎట్లా చేస్తున్నారో అసలు. ఆ దేవుణ్ణి చూడడము, మా పిల్లలు అల్లరి సరిపోయింది అక్కడ మాకైతే. అయినా సరే కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, అసలు చూడండి ఒకసారి ఎట్లా ఉందో, మీకు కూడా తెలుస్తుంది కదా ఎట్లా ఉందనేది. నేను చెప్తున్నానని కాదు, అసలు చాలా బాగుంది. అక్కడికి వెళ్ళినప్పుడు చూడండి ఆ డెకరేట్ కానీ ఆ స్టేజ్ కానీ అసలు. ఇప్పుడు స్టార్ట్ అయింది ఆ భోలాశంకర్ని నిద్రలేపుతున్నట్టుగా ఆ సౌండ్ చూడండి ఒకసారి, శంకు సౌండ్. చూస్తేనే నాకైతే ఫుల్ ఆనందంగా అనిపించింది. ఆ రోజు కళ్యాణం కూడా జరిగింది. కాలభైరవుని తయారు చేశారు ఆ రోజుకు. అసలు సూపర్ అయ్యింది. శివలింగానికి అభిషేకం అయ్యింది. అసలు ఎంత బాగా అనిపించింది అంటే నాకైతే మంచిగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళండి, ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో, అసలు ఎంతమంది జనాలంటే చాలా మంది వచ్చారండి. రోజు అలాగే వస్తున్నారంట. అసలు ఎంతమంది అంటే అసలు కూర్చోడానికి సందు లేదు, అంతమంది వస్తున్నారు. అంత దూరం దూరంకి వెళ్ళి వస్తున్నారండి చూడడానికి, చాలామంది వస్తున్నారు. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడికి ఒక సింగర్ వచ్చారు. ఆమె పేరు ఏందో నాకు తెలియదు కానీ ఆమె అయితే చాలా బాగా పాడింది. అసలు ఆ పాట వింటే నేను ఫిదా అయిపోయినా. వింటూ వింటూ అలాగే ఆమెతో పాటు పాడుతూనే ఉన్నా. అసలు చాలా బాగా పాడింది అసలు ఆమె అయితే.
మా పిల్లలు చూడండి ఎలా మొక్కుతున్నారు. అసలు వాళ్ళు కూడా భక్తిలో లీనం అయిపోయారు. ఓం నమః శివాయ అంటూ చాలా బాగా మొక్కుతున్నారు వాళ్ళు కూడా.
అను రే.